హాయ్ అందరికీ, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. Home made cheese garlic bread. ఇంట్లోనే నేను చీజ్ని అయితే రెడీ చేసి మరీ పిల్లలకి చేసి ఇచ్చాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెద్ద బాబు మమ్మీ నాకు అది కావాలి అని అడిగాడు. ఇంకా చీజ్ అయితే ఇంట్లో లేదు. ఒకవేళ ఇంట్లో లేదు అంటే బయట కొనింది అయితే ఏం కాదు, ఎప్పుడు నేనే ఇంట్లో చేసుకుంటాను. పాలు ఉన్నాయి కాబట్టి మాకు. ఇంకా పాలైతే పెట్టేసి టయానికి వెనిగర్ అయితే అయిపోయింది. ఇంకా వెనిగర్ లేకపోయేసరికి నిమ్మకాయ పిండాను. నిమ్మకాయ పిండినా కూడా బాగా వస్తుందండి, చాలా బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే నిమ్మకాయ పిండాం కదా పుల్లగా ఉంటుందేమో అనుకుంటాం, అట్లా ఏం లేదు, నార్మల్గానే ఉంటుంది. కాకపోతే దీనికి కావాల్సిన మెయిన్ ఏంటి అంటే కూల్ వాటర్ కావాలి. పాలు అనేవి ఎక్కువ మరగనీయకూడదు. కొంచెం ఒక పొంగు అనేది వచ్చిన తర్వాత మనం నిమ్మకాయ పిండేసి స్టవ్ ఆపేసామంటే బాగా ఇరిగిపోతుంది. అవి ఈ లోపల అవి ఇరిగి గడ్డగట్టే లోపల మనం వెల్లుల్లిపాయలు అయితే ఇలాంటి ఒక డబ్బాలో తీసుకొని మనం అటు ఇటు కదిపామంటే మనకు చక్కగా ఊడిపోతాయండి వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ. ఇంకా అవి పక్కన పెట్టేసుకొని ఇది కొంచెం ముద్దుగా అయిన తర్వాత ఒక స్ట్రైనర్లో అయితే వేసి మనం నీట్గా కూల్ వాటర్ చెప్పాను కదా, కూల్ వాటర్లో ఎన్నిసార్లు వాష్ చేస్తే అంత మంచిదండి మనకి. నీట్గా ఆ వాటర్ అనేది బాగా చేంజ్ అయ్యేలాగా మనమైతే వాటిని వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసి గట్టిగా వాటర్ అంతా పోయేలాగా పిండి పక్కన పెట్టి, మనం ఎంత పిండినా అందులో వాటర్ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఒక ఏదైనా బరువు పెట్టామంటే ఆ వాటర్ అనేది నీట్గా పోతుంది. నెక్స్ట్ దానికి కావాల్సింది చాలా సింపుల్ అండి, ఈజీ. మనం ఏదో చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, ఏం లేదు. వెల్లుల్లిపాయి, కొత్తిమీర, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి చిల్లీ ఫ్లేక్స్ కోసం బాగా గ్రైండ్ చేసేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసి ఈ మూడింటిని కొంచెం టాస్ చేయాలి, పచ్చి వాసన పోయేదాకా వెల్లుల్లిపాయ అంతే, ఇంకేం లేదు. అది టాస్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పన్నీరు, దాని కొంచెం సాల్ట్ చాలా తక్కువ, ఎందుకంటే అందులో మనం నిమ్మకాయ వేసాం కదా, ఈ నిమ్మకాయ సాల్ట్ అన్నీ కలిసి పుల్లగా అయిపోతుంది, మళ్ళీ టేస్ట్ బాగోదు. మనం తీసుకున్న పన్నీర్ అయితే ఒక బౌల్లోకి తీసుకొని చీజ్ని నెక్స్ట్ మనం తయారు చేసుకున్నాం కదా ఈ వెల్లుల్లిపాయలు ఇదంతా గార్లిక్, ఈ పేస్ట్ కూడా ఇందులో వేసి బాగా కలిపేయాలి. సాల్ట్ ఇంకేం అవసరం లేదండి, ఆల్రెడీ పాలు అవి ఆవు పాలే కాబట్టి కొంచెం ఉప్పగానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లా ఈ బ్రెడ్ మనకి ఎన్ని స్లైసెస్ కావాలంటే అన్నీ మనం చేసుకున్న చీజ్ని బట్టి అన్ని స్లైసెస్ అయితే తీసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ. ఫస్ట్ తీసుకునేది అయితే కొంచెం ఎక్కువ నెయ్యి వేయడం వల్ల మెత్తగా అయ్యి ఇరిగిపోయింది. అయినా ప్రాబ్లం లేదు, మనమే తింటున్నాం కదా పిల్లల కోసమే అని చెప్పి. ఇంకా దాని మీద అయితే మనం ముందుగా రెడీ చేసుకున్న చీజ్ని అయితే పెట్టి మనం రోస్ట్ చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని అయితే రెండింటికి ఒకదానిపైన ఒకటి పెట్టి బాగా కొంచెంసేపు హీట్ చేస్తే మనకి ఆ చీజ్ అనేది బాగా మెల్ట్ అవుతుంది. చక్కగా కట్ చేసి పిల్లలకైతే ఇచ్చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బయట అన్హెల్దీ కదండి, ఏది కొన్నా సరే అందులో ఏమేస్తారో తెలీదు. ఇలా చేసి పెట్టండి. Thank you for watching.